ఒక ఊరు వెళ్ళినప్పుడు నీ పాపాలన్నీ ఒప్పుకున్నావా అంటే ఒప్పుకున్నానంది. నిజమా అంటే లేదు అంది. నువ్వు వెళ్ళి వెంటనే నీ పాపాలు ఒప్పుకో అంటే మోకరించి పాపం ఒప్పుకొని వచ్చి, సిస్టర్ నాకు బ్యాక్ పెయిన్ అంతా పోయింది సిస్టర్ అంది. దేవునికి స్తోత్రం. అక్కడ ఏమైనా ప్రార్థన చేశామా? ఏమైనా చేశానా? ఏమైనా ముట్టానా? నథింగ్. నీ పాపాలన్నీ ఒప్పుకో, వెళ్ళి ప్రతీది విడిచిపెట్టమంటే సరే వెళ్ళింది, మోకాళ్ళేసి ప్రార్థన చేస్తూ మళ్ళీ వచ్చి నాకు బ్యాక్ పెయిన్ అంతా పోయింది సిస్టర్, నేను ఎంత బాగా వంగుతున్నాను. ఎందుకు బ్యాక్ పెయిన్ వచ్చింది ఆవిడకి? ఇంకనూ పాపం లోపల ఉండిపోతే ఏం చేస్తుంది? పాపము, శాపము, నెక్స్ట్ ఏంటి? పాపము, నెక్స్ట్ శాపము. అది దేనికి తీసుకెళ్తుంది? మరణము. అయితే మన దేవుడు వచ్చి పాపము, పశ్చాత్తాపము, పాప విమోచన, ఆశీర్వాదము. దేవునికి స్తోత్రం. పాపము, శాపము, మరణము, ఫినిష్. కానీ మనకి యేసు క్రీస్తు ఇచ్చిన గొప్పతనం ఏంటంటే పాపము, పాపంలో ఉన్నామా లేదా? పాపము, పశ్చాత్తాపము. రెండోది ఏముండాలి? ఎస్, ఆల్రెడీ పాపంలో పుట్టాం కాబట్టి మనకి ఏముండాలంట? పశ్చాత్తాపం ఉంటే పాప విమోచన కలుగుతుంది. పాప విమోచన ఇచ్చేవాడు ఆయన. నువ్వు పశ్చాత్తాప పడినప్పుడే నీ పాపముల నుంచి నీకు విమోచన. నువ్వు మునిగి బయటికి వస్తే కాదు బ్యాప్టిజంలోకి, నువ్వు పశ్చాత్తాప పడాలి, అప్పుడే నీకు పాప విమోచన. చివరికి ఇచ్చేదేంటి? ఆశీర్వాదం. దేవునికి స్తోత్రం. ఎస్, మనం ముందున్న దానికి కాదు కానీ ఆశీర్వాదంలోకి రావాలి. పాపంలో ఉన్న వాళ్ళం ఆశీర్వాదంలోకి రావాలంటే పశ్చాత్తాపం చాలా అవసరం. ప్రతి పాపాన్ని విడిచిపెట్టడం పశ్చాత్తాపంతో, దుఃఖముతో, ప్రభువా ఈ పాపం నాలో వద్దు, ఇది తీసివేయి అని మనం ప్రార్థన చేసుకోవాలి. అంతేకాని ఒక అబ్బాయి వచ్చి అవును నా నేను తాగుతున్నా అంటే, అవును మీరు ప్రార్థన చేయండి నేను తాగకుండా. అవునా? ఎక్కడ? బొడ్లపాడు. ఎంత నిజంగా నేను అనుకున్నాను, ప్రభువా ఇలాంటి ఆఫర్ కూడా నాకు ఇస్తావని నాకు తెలియదు ప్రభువా. ఆ, ఇలాంటి ఆపర్చునిటీ, ఇలాంటి ఆఫర్ నేను తాగకుండా మీరు చేయండి, నేను తాగకుండా చేయండి, ఇట్లానే నేను తాగకుండా మీరే చేయాలి, నేను చేయలేను, మీరే చేయాలి. బా సూపర్. ఎంత వల్ల అంటే మనకు జ్ఞానం ఎక్కువ, ఓవర్ జ్ఞానం, ఓవర్ ఆలోచన. అవునా? ఏం చేస్తున్నాడు పాపంలో? ఇప్పుడు నేను చే ప్రభువా పాపం తీసేయి, పాపం తీసేయి అంటే ఆయన మాత్రం ఇలాగే ఉంటాడు అనమాట. పాపం తీసిందా లేదా ఈవిడి? రోగం తీసినట్టు ఏం తీయాలంట మనం? ఎస్, అక్కడ ఒక రోగికి ఏమని చెప్పారు? నీ పాపములు క్షమించబడ్డాయి అన్న తర్వాత ఆ రోగి ఏం చేశాడు? స్వస్థపరచబడి చక్కగా నడుచుకుంటూ వెళ్ళాడు. అంటే నీ క్షమించబడ్డాయి అనగానే పక్కన వాళ్ళందరూ ఏమంటున్నారు? అవునా, పాపం క్షమించబడ్డం ఏంటి అని అడిగారా? అడగలేదా? నువ్వు అలా ఎలా చేసావు అనగానే ఈ రోగి ఏం చేయాలి? అవును కదా, నా పాపం క్షమించబడ్డం ఏంటి అని ఆలోచించాడా? నిజంగా ఆ రోగికి కూడా ఎంత విశ్వాసం ఉందంటే ఆ రోగి అలా ఆలోచించలేదు. వాళ్ళందరూ అడుగుతున్నారు, నీ పాపం ఎలా క్షమించబడింది, ఎలా చెప్పగలవు నువ్వు, నువ్వేం చేయగలవు అని యేసు ప్రభుని అడిగితే, ఇది నాకు సులువే అని ఆయన అంటున్నప్పుడు ఈ రోగి ఏం చేస్తున్నాడు తెలుసా? వెంటనే ఎస్, నా పాపం క్షమించబడ్డాయి అని నమ్మాడు, విశ్వసించాడు. కాబట్టి నువ్వు లేచి వెళ్ళమనగానే, మొన్న ఎవడో నువ్వు మాట్లాడమంటే ఏమంటున్నాడు అతను? నువ్వు మాట్లాడరా బాబు అంటే ఇక్కడ నరం ఓపెన్ అయిందంట, ఇక్కడ నరం ఓపెన్ అయిందంట. సరేనా ఓపెన్ అయింది కదరా మాట్లాడంటే నేను మాట్లాడలేను అంటున్నాడు. ఎక్కడ? ఎస్. కానీ వీడేం చేశాడు? ఎస్, నా పాపం క్షమించబడిందా, ఇదేంటి అని ప్రశ్న వేయలేదు. వెంటనే నిలబడ్డ పరుపు తీసుకొని పరిగెత్తుకుంటూ బయటికి వెళ్ళాడు. ఎంత గొప్ప విశ్వాసం అండి. ఒక మాట పలికినప్పుడు ఆ మాట నాకే అనుకున్నాడు, వెంటనే లేచి పరిగెత్తుకుంటూ బయటికి వెళ్ళాడు. అది విశ్వాసము. అందుకే మన పాపములు క్షమించబడితేనే తప్ప మనకి విమోచన లేదు. దేవునికి స్తోత్రం.